దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 17వ వచనము. దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి వినికిడిలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే ప్రభువైన యేసు ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని భూరధ్వనితోనూ పరలోకము నుండి దిగివచ్చునప్పుడు ఈ లోకమును, లోకములో ఉన్నవాటిని అనగా శరీరాశలను, నేత్రాశలను, జీవపు డంబమును ప్రేమించువారు విడువబడి శ్రమల పాలవుతారు. అయితే లోకానుసారముగా నడుచుకొనక తండ్రితో కూడా సహవాసమును చేయుచు ఆ దేవుని చిత్తమును జరిగించువారు ఎత్తబడే గుంపులో జ్ఞాపకము చేసుకొనబడి పరమునకు చేర్చుకొనబడి నిత్య రాజ్యమునకు వారసులై నిరంతరము నిలిచి ఉంటారు. ఈ లోకములో జీవించునంత కాలము కూడా ఎన్ని కష్టాలు మనకు కలిగినా, ఎటువంటి ప్రతికూల పరిస్థితులు మనకు ఎదురైనా కదలక నిత్యము నిలిచి ఉండే సియోను కొండవలె స్థిరముగా నిలిచి ఉంటాము. భక్తుడైన దావీదు దేవునికి ఇష్టానుసారుడుగా ప్రవర్తించి ఆయన ఉద్దేశములన్నిటినీ నెరవేర్చి ఆయన చిత్తానుసారముగా జీవించాడు. కాబట్టే తనకు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, మరణ ఛాయలలోనికి వెళ్ళినను దేవుడు అతనికి తోడుగా ఉండి ఎప్పటికప్పుడు ఆ బాధలన్నిటిలో నుంచి దావీదును విడిపించి రక్షించారు. దహన బలులను బలులను అర్పించుట కంటెను, పొట్టేళ్ల క్రొవ్వును అర్పించుట కంటెను ఆయన మాట ఆలకించుటయు ఆయన చిత్తానుసారముగా ప్రవర్తించుటయు ఎంతో శ్రేష్టము.
మరి ఇంతకీ మన విషయములో దేవుని చిత్తము ఏమై ఉన్నది? మొదటిగా ప్రతి విషయమందును ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుడు చేసిన ఉపకారములలో దేనిని మనము మరువకూడదు. ఇలాగున మనము చేయుట యేసుక్రీస్తు ప్రభువునందు మన విషయములో దేవుని చిత్తము. రెండవదిగా మనము పరిశుద్ధులగుటయే, అనగా పాప దోష అతిక్రమ క్రియలకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. పరిశుద్ధులుగా ఉండుటకే దేవుడు మనలను పిలిచారు గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు. మూడవదిగా ఎడతెగకుండా ప్రార్థన చేయాలి. ప్రార్థించుటలో విసుగుదల రానియక ఆసక్తి కలిగి నిత్యము ప్రార్థించాలి. మన పరిస్థితులను మార్చునది ప్రార్థనే కదా. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీ చిత్తమును నెరవేర్చువారు నిరంతరము నిలిచి ఉంటారని ఈరోజు వాగ్దానము ద్వారా మమ్మను బలపరిచారు. వాక్యానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మునందరినీ దీవించునుగాక.